Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. నాగలేసి దుక్కిదున్ని విత్తనం పెట్టి పంట చేతికొచ్చేదాకా వ్యవసాయంలో ఎన్నో తీర్ల వ్యయ ప్రయాసాలు ఎదుర్కొని తన ఒక్కడి కోసమే గాక దేశమంతటికీ ఆకలిని తీర్చే వ్యక్తి రైతన్న. ఎన్నో ఏండ్ల సంధి వ్యవసాయం చేస్తూ తరాలు మారినా అదే బాటలో నడిచే రైతన్నలకి కాలానికి తగ్గట్టుగా పంటల సాగుతో పాటు వ్యవసాయంతో ముడిపడి ఉన్న పశుపోషణ, కోళ్ళు, మేకలు, గొర్రెలు, చేపల వంటి వాటి పెంపకం మీద సుఖ అవగాహన కల్పిస్తున్న కార్యక్రమం ఇల్లు వ్యవసాయం. ఈరోజు ఇల్లు వ్యవసాయం కార్యక్రమంలో పాడి పశువుల ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ ముచ్చటింటారు. గట్లనే రైతంతరంగంలో మామిడి తోట నిర్వహణ గురించి manchirial జిల్లా tandoor మండలం బోయపల్లికి చెందిన వంశీకృష్ణతో ముచ్చటింటారు. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా. మనం ఏదైనా కొనాలనుకుంటే దాని నాణ్యతని, రూపాన్ని చూసి ఎంచుకుంటాం. అందులో పెంపుడు జంతువుల విషయంలో అయితే తప్పకుండా అది ఆరోగ్యంగా ఉందా లేదా అనేది గమనిస్తాం. మరి పాల కోసం పెంచుకునే పశువుల విషయంలో అయితే ఒక ఆరోగ్యం అనే కాదు, దానితో పాటు ఆ పశువుల యొక్క వయస్సు, పొదుగు, వాటి ఆకారంని కూడా గమనించాల్సి ఉంటుంది. అవి ఏ జాతికి చెందినవి, వాటి పాల ఉత్పత్తి అనేది ఎంత ఉంటుంది అనేది ముందే తెలుసుకోవడం చాలా అవసరం. వీటితో పాటు రైతు మరికొన్ని విషయాలను తప్పకుండా తెలుసుకోవాల్సి ఉంటుంది. ఆ విషయాలు ఏంటో ఇప్పుడు విందాం. ఆదిలాబాద్ పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి.సురేష్ ముచ్చటలో. వీటితో ముచ్చట పెడతారు కెళ్ళిని.
నమస్కారం సురేష్ గారు.
నమస్కారములు.
ముందుగల్లా చెప్పండి, ఇప్పుడు ఈ పాడి పశువుల్ని మనం ఎంపిక చేసుకునేటప్పుడు ఏ ఏ అంశాలని పరిగణలోకి తీసుకోవాలి?
ముఖ్యంగా పాడి పరిశ్రమ స్థాపించాలంటే పాడి పశువులు అనేటువంటివి ముఖ్యం. పాడి పశువుల యొక్క పాత్ర అనేటువంటిది మనకు యాభై శాతం ఉంటుంది.
ఉమ్.
యాజమాన్యం యొక్క పాత్ర యాభై శాతం ఉంటుంది.
ఆ.
అంటే పాడి పశువుల్ని ఎంత బాగా మనము ఎంపిక చేసుకోగలిగితే మన యొక్క పాల ఉత్పత్తి అనేటువంటిది అంత బాగుంటుంది. కాబట్టి పాడి పశువుల ఎంపిక అనేటువంటిది చాలా ముఖ్యమైనటువంటిది. దీని గురించి అవగాహన అనేటువంటిది ముందే నేర్చుకోవాలి పాడి రైతులు.
ఉమ్. ఆ.
ముఖ్యంగా మనకు ఈ నాలుగు అంశాల్ని పరిగణలోనికి తీసుకోవాలి.
హ్మ్.
ఒకటేమో దాని యొక్క జాతి లక్షణాలు అనేటువంటివి, దాని యొక్క ఉత్పత్తి సామర్థ్యం అనేటువంటిది, దాని యొక్క చరిత్ర, అదేవిధంగా దాని యొక్క శరీర లక్షణాలు, అదేవిధంగా ఆరోగ్యం అనేటువంటిది మనం పరిగణలోనికి తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్. అంటే ఇవి ముఖ్యమైన అంశాలు.
ఈ నాలుగు అంశాలు అనేటువంటివి తీసుకోవాలి ముఖ్యంగా.
హ్మ్. హ్మ్. అయితే ఇప్పుడు మనము ఈ పాడి పశువుల జాతిని తెలుసుకోవాలంటే ఎట్లా తెలుసుకోవాలా?
ముఖ్యంగా పాడి పశువు యొక్క జాతి లక్షణాల్ని బట్టే వాటి యొక్క పాల ఉత్పత్తి అనేటువంటిది ఆధారపడి ఉంటుంది.
హ్మ్.
పాడి పశువులలో రెండు రకాలు ఉంటాయి, ఆవులు, గేదెలు.
ఆ!
ఆవులలో చూసుకున్నట్లయితే ప్రపంచంలో ఎక్కువ పాలిచ్చే జాతులు చూసుకున్నట్లయితే మనకు హోస్టియన్ ఫ్రిషియన్ హెచ్ఎఫ్ జాతి, అదేవిధంగా తర్వాత స్థానంలో జెర్సీ జాతి ఉంటుంది.
హ్మ్.
తర్వాత మన దేశవాళీ ఆవులలో చూసుకున్నట్లయితే సాహివాలు, తర్వాత గిర్ అనేటువంటిది, తార్ పార్కర్, రెడ్ సింధి, ఇలాంటి జాతులు మనకు పాలు ఎక్కువ ఇచ్చే జాతులు.
హ్మ్. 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 ఆ!
కాబట్టి వీటి యొక్క లక్షణాల్ని బట్టి మనము ఎంపిక చేసుకోవాలి. మనకు అదేవిధంగా గేదెలు, గేదెలలో చూసుకున్నట్లయితే జాతులు అనేటువంటివి వేరే వేరే ఉంటాయి. ముర్రా జాతి ఉంటుంది, అదేవిధంగా జాఫ్రాబాడి ఉంటుంది, తర్వాత మెహజానా అనేటువంటిది ఉంటుంది, నాగపూరి ఉంటుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాంటి జాతులు అనేటువంటివి వేరే వేరే ఉంటాయి.
హ్మ్.
మనకు ప్రపంచంలో ఎక్కువ పాలిచ్చే ముర్రా అంటే జాతి గేదె ముర్రా జాతి గేదె.
ఆ! ఆ!
కాబట్టి ముర్రా జాతి యొక్క లక్షణాల్ని రైతు అవగాహన చేసుకోవాలి, తెలిసి ఉండాలి.
హ్మ్.
ముఖ్యంగా ముర్రా జాతి లక్షణాలు చూసుకున్నట్లయితే కొమ్ములు వంకర తిరిగి ఉండడము, అదేవిధంగా నల్లటి కలర్ ఉండడం, మొత్తం జెడ్ బ్లాక్ కలర్ ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా తోక చలి అనేటువంటిది తెల్లగా వస్తుంది. అంటే ఫోర్ హెడ్ ముఖం పైన మచ్చ అనేటువంటిది కూడా మనం గమనిస్తుంటాం. ఈ తోలు అనేటువంటిది పల్చగా ఉంటుంది, నల్లగా ఉంటుంది.
హ్మ్.
ఈ గ్రేడెడ్ ముర్రా అనేటువంటిది దాంట్లో కొమ్ములు ఎంత వంకర తిరిగి ఉంటే అంత ఎక్కువ జాతి లక్షణాలని కలిగి ఉంటుంది. కాబట్టి ఈ లక్షణాల్ని బట్టి మనం ఎంపిక చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. హ్మ్.
హెచ్ఎఫ్ జాతి లక్షణాలు, హెచ్ఎఫ్ జాతి లక్షణాలు చూసుకున్నట్లయితే తెల్లటి నల్లటి మచ్చలతోని పశువు ఉంటుంది, ఆవులు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా జెర్సీ చూసుకున్నట్లయితే మనకు నల్లగా కానీ, రెడ్గా కానీ, మొత్తం వైట్గా కానీ ఈ విధమైనటువంటి లక్షణాలని కలిగి ఉంటాయి.
హ్మ్.
తర్వాత సాహివాల్ అనేటువంటిది మన దేశావళి రకము. ఈ దేశావళి రకంలో చూసుకున్నట్లయితే పశువులు తెల్లగా కానీ లేదా ఎరుపు రంగులో మాత్రం ఉంటవి, మంచి పాలిచ్చే రకాలు.
హ్మ్. హ్మ్.
అదేవిధంగా గిర్రు చూసుకున్నట్లయితే చెవులు అనేటువంటివి చాలా పెద్దగా ఉండి వాలిపోయి ఉంటాయి, ముఖం అనేటువంటిది ఉబ్బెత్తుగా ఉంటుంది గిర్ జాతి లక్షణాలు చూసుకున్నట్లయితే.
అవును. హ్మ్.
ఈ విధంగా పరిగణలోనికి తీసుకొని ఈ జాతులు ఎక్కువ పాలిస్తాయి అనేటువంటి ఆ లక్షణాలు ఎంత ఉన్నాయి అనేటువంటిది గమనించి మనం ఎంపిక చేసుకునేటప్పుడు ఈ వీటిని చూడాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్. ఆ!
అయితే ఇప్పుడు జాతితో పాటు వంశ చరిత్రను కూడా తెలుసుకోవాలనుకున్నప్పుడు ఎట్లా తెలుసుకోవాలి? ఏ విధంగా తెలుసుకోవాలి చెప్తారా?
ముఖ్యంగా ఈ వంశ చరిత్ర అనేటువంటిది డైరీ ఫామ్లలో మనం చూసుకున్నట్లయితే వాటి యొక్క రికార్డ్స్ రాసి ఉంటవి.
ఆ!
అది దేంతో క్రాస్ అయింది, ఏ బుల్తోని క్రాస్ అయింది, దాని యొక్క తల్లి ఎన్ని పాలిచ్చేది, అదేవిధంగా ఈ బుల్ బుల్ యొక్క లక్షణాలు ఏ విధంగా ఉండే, ఎన్ని పాలిచ్చే జాతి లక్షణాల్ని కలిగి ఉంది బుల్ అనేటువంటిది, దాని యొక్క లక్షణాల్ని మనకు ఈ పుట్టినటువంటి దూడకు ఎన్ని పాలు వచ్చే అవకాశం ఉంటుంది అనేటువంటిది మనం దాని యొక్క చరిత్రను చూస్తే మనకు అర్థమైపోతుంది.
హ్మ్. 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 హ్మ్.
కాబట్టి రికార్డ్స్ ఉన్నప్పుడు మనం వీటిని చూడవచ్చు.
అయితే ఇప్పుడు పాల ఉత్పత్తికి సంబంధించి ఆ వివరాల్ని మనం ఎట్లా తెలుసుకోవాలో చెప్తారా?
పాల ఉత్పత్తి ఎంత ఇస్తున్నది అనేటువంటిది మనం పశువు నుంచి తెలుసుకోవాలి అంటే ఒక మూడు సార్లు పాలు పిండి చూడాలి.
ఆ!
ఉదయము, సాయంత్రం, మళ్ళీ ఉదయం. ఈ మూడుటిని కూడా మనం యావరేజ్ తీసినట్లయితే దాని యొక్క ఉత్పత్తి అనేటువంటిది వస్తుంది.
హ్మ్.
ఈ విధంగా మనము గత రికార్డ్స్ ఒక వారం రోజులే కానివ్వండి, ఒక నాలుగైదు రోజులే కానివ్వండి, రికార్డ్స్ చూసుకొని ఎంత ఉత్పత్తి ఉన్నదో చూసుకొని మూడు సార్లు పాలు పిండి దాని యావరేజ్ తీసుకుంటే దీని ఉత్పత్తి అనేటువంటిది మనం ఖచ్చితంగా లెక్కగట్టొచ్చు.
హ్మ్. అయితే ఇప్పుడు పాడి పశువులకు సంబంధించి అంటే శారీరకంగా లక్షణాలు ఎట్లా ఉండాలి? ఇప్పుడు మనం ఎంపిక చేసుకున్న పాడి పశువులకి చెప్తారా?
పాడి పశువులో ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఇదే, మనం మార్కెట్కు వెళ్ళినప్పుడు శారీరక లక్షణాలు అనేటువంటివి చాలా గమనించాలి.
హ్మ్. హ్మ్.
దీంట్లో ఆరోగ్యంగా ఉందా, అనారోగ్యంగా ఉందా అనేటువంటిది గమనించాలి.
హ్మ్.
ఆరోగ్యంగా ఉన్నటువంటి పాడి పశువు చలాకీగా ఉంటుంది, నెమరేస్తూ ఉంటుంది, అదేవిధంగా అటు ఇటు కదులుతుంటుంది.
హ్మ్. అవును.
అనారోగ్యంతో ఉన్న పశువు ఏమవుతుందంటే చెవులు వాలిపోయి ఉంటుంది. అదేవిధంగా కళ్ళ నుండి నీళ్లు గారడం అనేటువంటిది గమనిస్తుంటాము అనారోగ్యంగా ఉంటే.
ఆ! హ్మ్.
నెమరు వేయకుండా పండుకొని ఉండడం అనేటువంటిది కూడా మనం గమనిస్తుంటాం. పశువు పండుకొని ఉంటే కొన్ని అనారోగ్య లక్షణాలు ఉండొచ్చు, లేకపోతే నిద్రపోవచ్చు.
హ్మ్.
కానీ డల్గా అంటే డల్గా ఉన్నప్పుడు మనం ఈ పాడి పశువు అనేటువంటిది అనారోగ్యంతో ఉన్నది అని మనం గమనించుకోవాలి.
హ్మ్.
అదే ఆరోగ్యంగా ఉంటే చలాకీగా ఉంటుంది పశువు, తర్వాత మృదువుగా ఉంటుంది.
హ్మ్.
ఈ చర్మం అనేటువంటిది మృదువుగా ఉండడం అనేటువంటిది కూడా ఆరోగ్యకరమైనటువంటి లక్షణమే.
హ్మ్.
ఈ విధంగా ఆరోగ్యము, అనారోగ్యము అనేటువంటి ఈ రెండు లక్షణాలపై అవగాహన అనేటువంటిది ఉండాలి. అదేవిధంగా ఈ చర్మము పల్చగా ఉండాలి.
హ్మ్.
అధిక పాలిచ్చే పాడి పశువు యొక్క చర్మం పల్చగా ఉంటుంది. దాన్ని మనం లాగి చూసినట్లయితే మనకు తెలుస్తుంది, మన చేతిలోకి వస్తుందా వస్తలేదా అనేటువంటిది.
హ్మ్. ఆ! హ్మ్.
ఈ విధంగా మనకు పల్చగా ఉండే చర్మం తీసుకోవాలి. పొదుగు అనేటువంటిది చూడాలి. పొదుగుకు అటువైపు ఇటువైపు, లెఫ్ట్కు రైట్కు రెండు పాడి పశువు యొక్క పాల నరం అనేటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
అంటే పొదుగుకు ఎడమకు కుడిమికి.
ఆ!
ఈ పాల నరం అనేటువంటిది ఎంత లావుగా ఉన్నది అనేటువంటిది చూసుకోవాలి.
హ్మ్.
అంటే ఒక నాలుగైదు పాడి పశువుల్ని మనం చూసినట్లయితే కొన్నిటికి సన్నగా ఉంటుంది, కొన్నిటికి లావుగా ఉంటుంది.
హ్మ్.
ఎంత లావుగా ఉంటే అంత ఎక్కువ పాలిచ్చే లక్షణం కలిగి ఉంటుంది. అదేవిధంగా పొదుగుని కూడా మనము చూడాలి.
హ్మ్.
పొదుగులో నాలుగు చనుకట్లని కూడా పిండి చూడాలి.
హ్మ్.
అక్కడే మన మార్కెట్లో పిండి చూడాలి.
హ్మ్.
పిండి చూస్తే దాని నుంచి పాలు వస్తున్నాయా వస్తలేవా అనేటువంటిది మనం తెలుసుకోవచ్చు.
హ్మ్.
ఒక్కోసారి ఏమవుతుందంటే గతంలో పొదుగువాపు వ్యాధి వచ్చి ఒక క్వార్టర్ అనేటువంటిది పాలు రాకుండా పోతుంటుంది.
హ్మ్.
కాబట్టి అప్పుడు మనం నష్టపోతాం.
హ్మ్.
కాబట్టి నాలుగు చనుకట్ల నుంచి పాలని పిండి చూసి కరెక్ట్గా పొదుగు అనేటువంటిది ఈక్వల్గా ఉండాలి. నాలుగు క్వార్టర్స్ కూడా సమానంగా ఉండి మనకు దాంతో చనుకట్లు కూడా మనకు చేతిలో వచ్చేటట్లుగా పొడుగ్గా సమానంగా ఉండేటట్లు మనం చూసుకోవాలి.
హ్మ్. హ్మ్.
ఈ విధంగా మనకు శరీర లక్షణాలని చూసి వాటి యొక్క పాల ఉత్పత్తిని మనము పాలు పిండి మూడు సార్లు పాలు పిండి దాని యావరేజ్ తీసుకొని మనం ఎంపిక చేసుకున్నట్లయితే అది వచ్చిన తర్వాత మనకు పాల ఉత్పత్తి అనేటువంటిది సరిగ్గా ఉంటుంది.
హ్మ్. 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 అయితే ఇప్పుడు ఈ పాడి పశువులకు సంబంధించి కొంతమంది రైతులు వేరే వేరే ప్రాంతాలకు పోయి కొన్ని రకాల జాతుల పాడి పశువుల్ని వేరే ప్రాంతంలో నుంచి కొనుగోలు చేసి తీసుకొస్తారు కదా!
అవును.
ఇట్లా ఈ పశువుల్ని మనం రవాణా చేసేటప్పుడు ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి? అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటికి పశువుల్ని తరలించేటప్పుడు?
ముఖ్యంగా మనము ఎంపిక చేసుకునేటప్పుడు రెండో మూడో ఈత అనేటువంటిది కూడా పరిగణలోనికి తీసుకోవాలి.
హ్మ్.
తర్వాత మనము రవాణా చేసేటప్పుడు చాలా జాగ్రత్త తీసుకోవాలి.
హ్మ్.
ఒక ఐదు నుంచి పది కిలోమీటర్లు ఉన్నది అనుకుంటే పశువుని మనము నడిపించుకుంటూ మెల్లమెల్లగా తీసుకుపోవచ్చు, మధ్య మధ్యలో రెస్ట్ ఇస్తూ.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ దూరంగా ఉన్నదనుకోండి, వంద కిలోమీటర్లు రెండు వందల కిలోమీటర్ల నుంచి మనం పాడి పశువుల్ని తెస్తాం మార్కెట్ నుంచి.
హ్మ్.
కాబట్టి రవాణా చేసేటప్పుడు మనకు ఒక లారీలో పెద్ద లారీ తీసుకున్నట్లయితే ఎనిమిది నుంచి పది పాడి పశువుల్ని మనము రవాణా చేయొచ్చు.
హ్మ్.
ప్రతి రెండు వందల కిలోమీటర్లకు కూడా మధ్యలో ఒకసారి రెస్ట్ ఇవ్వాలి.
హ్మ్.
ఒక్కోసారి ఆరు వందల కిలోమీటర్లు వస్తున్నదంటే మనం రెండు వందల కిలోమీటర్లకు ఒకసారి రెండు గంటలు రెస్ట్ ఇచ్చి వాటికి మేత కొద్దిగా నీళ్లు పెట్టినట్లయితే మధ్యలో మనము అంటే కావలసినటువంటి మనం ఆహారము నీరు అనేటువంటిది ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.
అదేవిధంగా తగినంత స్పేస్ అనేటువంటిది ఇవ్వాలి.
హ్మ్.
ముఖ్యంగా పాడి పశువుకు మూడు చదరపు మీటర్ల స్థలం అనేటువంటిది అవసరం ఉంటుంది. కాబట్టి దాన్ని బట్టి మనము ఈ లారీని ఎంపిక చేసుకొని వాటిల్లో సరిగ్గా కట్టి మనం రవాణా చేసేటప్పుడు ఒక వ్యక్తిని పాడి పశువులలో వెనకాల చూస్తూ ఉండాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అదేవిధంగా ఈ రెండు వందల కిలోమీటర్లకు ఒకసారి మనం రెస్ట్ ఇచ్చుకుంటూ రవాణా చేసుకోవాలి.
హ్మ్. చాలా సంతోషం సురేష్ గారు. ముఖ్యంగా పాడి పశువులని ఎవరైతే రైతులు ఎంపిక చేసుకుంటారో ఆ ఎంపిక సమయంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఒకవేళ రైతులు తమకు కావాల్సిన నచ్చిన జాతి పాడి పశువుల్ని వేరే ప్రాంతాల నుంచి కొనుగోలు చేసినప్పుడు వాటిని వాళ్ళ స్వస్థలానికి తీసుకొచ్చే క్రమంలో, రవాణా చేసే క్రమంలో ఎట్లాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అట్లాగే ఆ పశువుకు సంబంధించిన జాతి, వంశ చరిత్రకు సంబంధించి ఎట్లా తెలుసుకోవాలనే దాని గురించి సవివరంగా తెలియజేసిండ్రు. మరి ఈ విషయాలపై దృష్టి పెట్టి పాడి రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మేలైన పాడి పశువులను ఎంపిక చేసుకుంటారని ఆశిస్తూ అందుకు ఇప్పుడు మీరు చెప్పిన ఈ వివరాలు ఉపయోగపడతాయని భావిస్తూ ఈ చక్కని సమాచారాన్ని తెలియజేసినందుకు మీకు ధన్యవాదాలు. నమస్కారం.
ధన్యవాదములు.
ఇప్పటి వరకు పాడి పశువుల ఎంపికలో తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి adilabad పశుసంవర్ధక శాఖ సహాయ పశు వైద్యాధికారి డాక్టర్ వి సురేష్తో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది కె. లెనిన్. మీరు ట్యూన్ చేసింది akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా రైతంతరంగం. వ్యవసాయంలోని అనుభవాలను స్వయంగా రైతన్నే తన ముచ్చట్లో వినిపించే కార్యక్రమం ఇది. ఈ కార్యక్రమం ప్రతి సోమ గురు శనివారాలలో వినిపిస్తున్నాం. ఈరోజు మామిడి తోటల నిర్వహణ గురించి manchirial జిల్లా తాండూరు మండలం బోయపల్లికి చెందిన వంశీకృష్ణతో ముచ్చటింటారు. వీరితో ముచ్చట పెడతారు పి అశోక్.
ఇయాలటి రైతు అంతరంగం కార్యక్రమంలో manchirial జిల్లా తాండూరు మండలం బోయపల్లి గ్రామానికి చెందిన యువ రైతు మాసాడి వంశీకృష్ణ గారు ఉన్నారు. వారు ఒక పద్నాలుగు ఎకరాల మామిడి తోటను నిర్వహిస్తున్నారు. మరి దాని ద్వారా ఆదాయాన్ని పొందుతున్నారు. మరి ఈ మామిడి తోట నిర్వహణ ఎట్లా ఉంటుంది, ఈ మామిడి తోటలో ఎలాంటి లాభాలు ఉన్నాయో వారి మాటల్లోనే విందాం. నమస్కారం వంశీకృష్ణ గారు, చెప్పండి, మీకు ఈ పన్నెండు ఎకరాల అది ఏ రకమైన భూమి?
నమస్కారం అండి. ఇది చౌక భూమి.
ఈ చెట్లను చూస్తే చాలా వయసున్న చెట్లు లెక్క కనిపిస్తున్నాయి, చాలా పెద్దగా ఎదిగినాయి. అసలు ఇది ఎన్ని సంవత్సరాల తోట ఇది?
ఇది ఇరవై రెండు సంవత్సరాల చెట్లు అండి.
సుమారు ఇక్కడ ఉన్నటువంటి పన్నెండు ఎకరాల్లో ఎన్ని చెట్లు ఉన్నాయి?
మూడు వందల అరవై చెట్లు ఉన్నాయి.
మొదట ఈ మొక్కల్ని ఎక్కడి నుంచి తీసుకొచ్చింది?
భీమారం నుండి తీసుకొచ్చినాం మేము.
ఎంత వయసున్న మొక్కల్ని తీసుకున్నారు?
రెండు సంవత్సరాల మొక్కలను తీసుకొచ్చినాం.
మరి ఇంతకుముందు ఇందులో ఏం సాగు చేస్తుండే? అసలు ఈ తోటను ఎవరు మొదలు పెట్టారు? తోట పెట్టాలనే ఆలోచన ఎవరికి వచ్చింది?
మాకే వచ్చిందండి, మేమే పెట్టాం.
మీకే నీకే వచ్చింది?
మాకే వచ్చింది, మేమే పెట్టాం. మామిడి తోటలు అందరు పెడుతున్నారు కదా, మంచి ఇన్కమ్ ఉంటుంది కదా, అవుట్ ఆఫ్ కూడా పంపిస్తున్నారు కదా, అందుకని ఏ మామిడి తోట పెట్టాలని ఆలోచన వచ్చింది, పెట్టిన.
పెట్టిండ్రు, మంచిగా అవి పెరిగి పెద్ద అయినాయి. అన్ని మొక్కలు మీరు పెట్టిన మొక్క ప్రతి మొక్క బతికింది?
అన్ని మొక్కలు బ్రతికినాయి. ఒక ఫిఫ్టీన్ నుండి ఒక ట్వంటీ వరకు చనిపోయినాయి. అవి మళ్ళీ పెట్టినాం, మళ్ళీ చనిపోయిన ప్లేస్లో మళ్ళీ పెట్టినాం.
అందాజ చూసుకున్నట్లయితే ఈ మొక్కల్లో ఎన్ని రకాలు ఉన్నాయి మీ తోటలో?
ఒక ఐదు ఆరు రకాలు ఉన్నాయండి.
చెప్పండి ముఖ్యమైన.
హిమాయతి, చెరుకు రసం, పంచదార, బంగనపల్లి, తోతాపారి.
వేటికి ఎక్కడ డిమాండ్ ఉంటుంది?
హిమాయతి ఉంటుందండి. హిమాయతి హైదరాబాద్లో డిమాండ్ ఎక్కువ ఉంటుంది.
మీరే లీజ్కి ఇచ్చేస్తారా దీన్ని, మీరు నిర్వహిస్తున్నారా?
మేము లీజ్కే ఇస్తున్నామండి. కొన్ని సంవత్సరాలు మేము మెయింటైన్ చేసినాం కానీ తర్వాత లీజ్కే ఇస్తున్నాం.
ఎట్లా మామిడి పండ్లు ఇక్కడికి వచ్చి తీసుకెళ్తారా వ్యాపారులు? మీరు
లేదు లేదు, వాళ్ళు ఇక్కడ నుండే ట్రాన్స్పోర్ట్ చేసుకుంటారు, నాగ్పూర్, అమరావతి అట్లా.
ఇప్పుడు చూస్తే తోటలో మొత్తం మామిడి పండ్ల పంట అయిపోయి ఇప్పుడు ఈ తోట పండ్లు లేకుండా ఉన్నది. ఇప్పుడు ఏం పని చేస్తుంటారు ఈ మామిడి తోటల్లో?
ఇదే దున్నడం, మందులు వేసుకోవడం, ఇవే పని చేస్తారు. దున్నడం, మందులు వేసుకొని ఒక వన్ మంత్ అయితే స్ప్రేలు స్టార్ట్ చేస్తాం.
మన కత్తిరింపులు చేపడుతుంటారా?
ఆ కత్తిరింపులు అయిపోయినాయండి ఆల్రెడీ. మామిడి తోట కోత అయిపోయినాక వెంటనే మండలు కట్ చేస్తాం, అయిపోయింది కటింగ్ అనేది అయిపోయింది.
కటింగ్ అయిపోయింది.
ఎరువులు వేయడం, దున్నిపియడం, స్ప్రేలు చేయడం ఉంటుంది.
ఇప్పుడు నీటి సౌకర్యం వీటికి ఎట్లా ఇస్తారు? అంటే మీకు నీటి సౌకర్యం ఎట్లా ఉన్నది? మీరు నీటి తడులు ఎట్లా ఇస్తుంటారు?
మేము మూడు తడులు ఇస్తామండి. ఫస్ట్ చిన్న పిందె మీద ఒకసారి ఇస్తాం. ఒకసారి ఒక తడి ఇచ్చిన తర్వాత ఒక పదిహేను రోజులు ఆగి మళ్ళీ ఒక తడి ఇస్తాం. మళ్ళీ ఒక పదిహేను రోజులు ఆగి మళ్ళీ ఒకసారి, అట్లా త్రీ టైమ్స్ ఇస్తాం.
ఎట్లా ఏ రూపంలో ఇస్తారు నీళ్ళు? అంటే డ్రిప్ సిస్టంలో ఇస్తారా లేకుంటే పారించడమేనా?
లేదు లేదు, పారించడమే, డైరెక్ట్ డైరెక్ట్ పారించడం రూపంలో ఇస్తాం. డ్రిప్ సిస్టమ్ అనేది పెద్ద చెట్లకు పనిచేయదు కదా, సరిపోవు వాటర్.
మీకు నీటి సౌకర్యం ఎట్లా ఉన్నది? బోరు ఉన్నదా, బావి ఉన్నదా, కాలువ ఉన్నదా?
బోరు బోరే ఉన్నది, బోర్వెల్ ఉన్నది, బోర్వెల్ సరిపోతుందండి.
ఒక బోరు సరిపోతుంది పన్నెండు ఎకరాలకు?
వాటర్ ఎక్కువ ఉన్నది ఇక్కడ, సరిపోతుంది.
ఎరువులు చూసుకున్నట్టయితే ఏమేమి ఎరువులు అందిస్తారు?
మేము డిఏపి యూరియా ట్వంటీ ట్వంటీ మూడు కలిపి వేసుకుంటామండి. డిఏపి యూరియా ఇవి ఇప్పుడు వేసినాం ఆల్రెడీ, ఈ మంత్లోనే వేసినాం, ఆగస్ట్ నెలలో.
ఎప్పుడు వేస్తారు అది? ఆగస్టు నెలలో వేసింది. మళ్ళీ ఎప్పుడు వేస్తారు ఇక?
మళ్ళీ పిందె టైంలో వేస్తాం, జనవరిలో, జనవరి ఎండింగ్ టైంలో వేస్తాం.
ముందుగానే ఆలోచించి పెట్టినరా మీరు ఈ చెట్లు పెరుగుతాయని ఇంత దూరం? ఇప్పుడు వరుసకు వరుసకు ఎంత దూరం ఉన్నది, మొక్క మొక్కకు ఎంత దూరం ఉన్నది?
అవునవును అవును, ఎకరంలో ఎకరంలో ఒక నలభై చెట్లు పెట్టచ్చండి, గుంటకు ఒక చెట్టు పెట్టచ్చు. ఇవి పెద్దగా అవుతాయి కదా మామిడి చెట్లు అనేది. ఎకరాన నలభై చెట్లు పడతాయి, నలభై గుంటల్లో నలభై చెట్లు, గుంటకు ఒక చెట్టు పడుతుంది మామిడి చెట్టు.
ఇంతకుముందు అంతర పంటలు వేసేదా? వేస్తే ఏ పంటలు వేసుకోవచ్చు? ఇప్పుడు ఎందుకు అంతర పంటలు వేయరాదు?
అంతకు అంతకుముందు ఏమి వేయలేదండి మేము, అంత అంతకుముందు అంటే ఏమి వేయలేదు, డైరెక్ట్ మామిడి తోటే పెట్టేసినాం మేము ల్యాండ్ తీసుకున్న తర్వాత.
మామిడి తోటలో చిన్నగా ఉన్నప్పుడు మొక్కలు మీరు ఏమైనా అంతర పంటలు వేసిండ్రు అప్పుడు?
ఏమి వేయలేదండి అప్పుడు, ఏమి వేయలేదు.
ఎందుకు వేస్తే మంచి లాభాలు సాధించవచ్చు?
సాధించవచ్చు కానీ మాకు వేయలేదు.
వేయలేదు అంటే ఏమైనా రోగాలు గింత వచ్చే అవకాశం ఉంటుందా?
వచ్చే ఉంటుంది కండి. మామిడి చెట్టు చిన్నగా ఉన్నప్పుడు మనం ఏమైనా పంటలు వేస్తే దానికన్నా ఇది పెరిగిపోయి దాని పురుగు దీనికి వచ్చుడు అట్లా.
మీ పద్నాలుగు ఎకరాల్లో కేవలం మామిడి చెట్లే అన్నీ,
అవునవును, మొత్తం మామిడి చెట్లే ఉన్నాయండి.
వేరే పంటలకు పోరుగా మీరు?
మేము వేరే పంటలు ఏమి వేయమండి, ఓన్లీ మామిడి తోటలు మెయింటైన్ చేస్తాం అంతే.
దీనికి ఎక్కువ పని ఉండదంటారా మరి?
ఉంటుందండి, అన్నిటికీ ఉంటుంది పని.
ఏమేం పని ఉంటుంది?
ఎందుకంటే ఇదే ఇప్పుడు ఈ వర్షాకాలం ఇది దున్నిపించడం, మందులు వేయడం, స్ప్రేలు చేయడం పని ఉంటుంది. అప్పుడు పిందె దశలో వాటర్ పెట్టడం అప్పుడు పనే ఉంటుంది కదా. మళ్ళీ కటింగ్ టైంలో కటింగ్ చేయించడం, ట్రాన్స్పోర్ట్ చేపించడం, ఎప్పటికి ఉంటుంది పని.
ఎప్పటికి పని ఉంటుంది. మరి ఈ పద్నాలుగు ఎకరాల మామిడి తోటను నిర్వహించాలంటే అసలు ఎందరు మంది కూలీలు అవసరం పడుతుంది?
కూలీలు ఏమి అవసరం ఉండదు కానీ మందులు వేసేటప్పుడు అవసరం ఉంటుందండి. ఒక సిక్స్ నెంబర్స్ సెవెన్ నెంబర్స్ వరకు అవసరం ఉంటుంది. అప్పుడు స్ప్రే చేసేటప్పుడు అంటే ట్రాక్టర్ తోటి స్ప్రే చేస్తాం. ఇప్పుడు ముగ్గురు వచ్చి ఒకరు డ్రైవింగ్ చేస్తారు, ఇద్దరు స్ప్రే చేస్తారు. ఇక ట్రాక్టర్ తోటి స్ప్రే చేస్తామండి.
ట్రాక్టర్తోనైనా?
మందులు వేసేటప్పుడు ఉంటుంది. మళ్ళీ వీటికి తొట్టిలు చేస్తాం, ఇట్లా గుంటలు గుంటలు చేసేటప్పుడు ఒక పది మందిని పెట్టి చేపిస్తాం. ఒక టూ డేస్ చేపిస్తాం, అంటే ఒక ట్వంటీ నెంబర్స్ అప్పుడు పడతారు. ఇక పిందె దశలో అంటే లేబర్ తోటి ఏం పని ఉండదండి. మళ్ళీ కాయ సైజుకి వచ్చే వరకు, కటింగ్ టైం వరకు ఏం పని ఉండదు. లేబర్ ఒక ఒక ఇద్దరు ఇద్దరు ఉంటే సరిపోతుంది, వాటర్ పెడతారు వాళ్ళు, సరిపోతుంది.
లేబర్ ఎక్కువ అవసరం ఉండదు, కేవలం కోయడానికి.
మళ్ళీ కోసేటప్పుడు కోత కూలీలు అవసరం ఉంటుంది.
ఎన్ని సంవత్సరాల వరకు ఆగుతుంది ఈ తోట? ఇప్పుడైతే ఇరవై రెండు సంవత్సరాల చెట్లు ఉన్నాయి ఇవి, ఇంకెన్ని సంవత్సరాల వరకు ఇది ఇట్లానే ఉంటుంది?
ఇంకొక ఎనిమిది సంవత్సరాల వరకు క్రాప్ వస్తుందండి. ముప్పై సంవత్సరాలు మంచిగా వస్తుంది.
మంచిగా వస్తుంది.
ఇక తర్వాత తీసేయాలి, మళ్ళీ కొత్తగా పెట్టడం.
తర్వాత కొట్టేస్తారా?
మొత్తం కట్ చేపించి వేర్లు తీసేసి మళ్ళీ కొత్త చెట్లు పెట్టుకోవడం.
మీరు ఇంక వేరే పంటలు వేయాలనే ఆలోచన ఉన్నదా లేకుంటే ఇదే?
మాకేం లేదండి, మాకు ఈ మామిడి తోట మీద ఇంట్రెస్ట్, మామిడి తోటలే చేసుకుంటాం, వేరే ఏం పంటలే.
మరి పోయిన సంవత్సరం చూసుకున్నట్లయితే పోయిన ఎండాకాలంలో మీకు ఎంత దిగుబడి వచ్చింది?
మాకు ఎండాకాలంలో పదమూడు నుండి పద్నాలుగు టన్నుల దిగుబడి వచ్చింది. తక్కువ వచ్చింది క్రాప్. లాస్ట్ ఇయర్ వెదర్ వెదరు సరిగా అనుకూలించలేదు, క్రాప్ తక్కువ వచ్చింది.
ఎందుకు మరి కాల కారణం ఏమి?
అసలు ఈ తోటలో ముప్పై నుండి నలభై టన్నుల దిగుబడి రావాలి, కానీ రాలేదు.
ఎక్కడికి తరలించిండ్రు మార్కెటింగ్?
నాగ్పూర్ నాగ్పూర్ తీసుకెళ్ళినాం.
మీరు చెట్టు మీద పండిన పండ్లను అమ్ముతారా లేకుంటే కాయల్ని?
కాయల్ని కాయల్ని అమ్ముతామండి. చెట్టు మీద పండ్లు వండే వరకు ఉంచాం. చెట్లకు వేటు పడుతుంది, చెట్లు పండు వండే వరకు ఉంచద్దు, ముందే కటింగ్ చేస్తాం.
ఆహా.
ఇక పండుగ వచ్చింది అనే టైంలో ఒకటి రెండు అట్లా పండుతున్నాయి అనే టైంలో కటింగ్ చేస్తాం.
ఇరవై రెండు సంవత్సరాలుగా చూస్తున్నారు కదా, ఏ సంవత్సరం మీకు అత్యధిక దిగుబడి వచ్చింది?
మాకు టూ థౌజండ్ ట్వంటీ వన్లో వచ్చింది దిగుబడి,
చాలా వచ్చింది.
ఒక ఇరవై ఆరు టన్నుల వరకు వచ్చింది.
సుమారు ఎంత ఆదాయం వస్తుంది మీకు ఈ పద్నాలుగు ఎకరాల్లో? ఎంత ఆదాయం వస్తుంది మీకు సంవత్సరానికి?
ఆదాయం అంటే క్రాప్ను బట్టి వస్తుందండి. క్రాప్ వస్తే ఆదాయం ఒక నాలుగు లక్షల నుండి ఐదు లక్షల వరకు వస్తుంది. క్రాప్ రాకపోతే వన్ లాక్ ఫిఫ్టీ థౌజండ్ నుండి టూ ల్యాక్ వరకు వస్తుంది అంతే క్రాప్ రాకపోతే. అంటే ఖర్చు ఇప్పుడు దున్నడానికి టూ టైమ్స్ దున్నిపిస్తామండి.
మీరు ఎంత ఖర్చు చేస్తారు మరి ఒక సంవత్సరానికి?
ఇప్పుడు ఈ టైంలో ఒకసారి, ఈ వర్షాలు తగ్గిన తర్వాత ఒకసారి దున్నిపిస్తాం. ఎందుకంటే కాయలు తెంపేటప్పుడు మళ్ళీ గడ్డి అది ఉంటుంది కదా, అందుకోసమని ఇప్పుడు ఒకసారి దున్నిపించి అప్పుడు ఒకసారి దున్నిపిస్తాం. ఇప్పుడు ఒక ఫిఫ్టీన్ థౌజండ్ వరకు అయితే, అప్పుడు ఒక ఫిఫ్టీ థౌజండ్ వరకు, థర్టీ థౌజండ్ దీనికి అవుతాయి. మందులు పోయడానికి ఒక ఇరవై బస్తాలు పడతాయి. ఒక చెట్టుకి వచ్చేసి ఒక మూడు కిలో చేసిన ఒక ఇరవై బస్తాలు పడతాయి దీనికి. ఇరవై బస్తాలకు వచ్చేసి అవి ఒక ముప్పై వేలు దాకా అవుతాయి. ఇవి నలభై డెబ్బై వేలు డెబ్బై వేల పెట్టుబడి పెడతామండి మేము. మళ్ళీ స్ప్రేలు చేస్తే వాటికి ఒక థర్టీ థౌజండ్ వరకు వాటికి అవుతాయి. వన్ ల్యాక్ వరకు అవుతుందండి పెట్టుబడి.
వన్ లాక్ తప్పనిసరిగా పెట్టాల్సిందే.
హండ్రెడ్ పర్సెంట్ పెట్టాల్సిందే. ఆ వన్ లాక్ ఆదాయం మనకు వచ్చినా రాకపోయినా వన్ లాక్ మనం పెట్టాల్సిందే.
ఎవరైనా సరే ఇప్పుడు ఈ కొత్తగా ఈ మామిడి తోటల పెంపకం వైపు రావాలంటే వారు రావచ్చా? మరి వస్తే వారు ఏ విషయాల్ని గమనించుకొని రావాలంటారు? మీరు ఒక ఇరవై రెండు సంవత్సరాలుగా ఈ తోటను నిర్వహిస్తున్న ఒక రైతుగా ఏం చెప్తారు వేరే రైతులకు?
తోట పెట్టుకోవచ్చు, మంచి ఆదాయం ఉంటుంది. కానీ మనకు వెదర్ అనుకూలించాలి, దానికి తగ్గట్టు మనం మెయింటెనెన్స్ కూడా చేయాలి. తప్పనిసరిగా మెయింటెనెన్స్ అనేది చేసుకోవాలి. దుక్కి కలియ దుక్కుకోవాలి. మామిడి తోటలో గడ్డి ఉన్న చోట అది కీటకాలు వస్తాయి,
గడ్డి లేకుండా చూసుకోవాలి.
గడ్డి లేకుండా చూసుకోవాలి. మళ్ళీ ఇప్పుడు సెప్టెంబర్ మంత్, నవంబర్ మంత్లో, డిసెంబర్ మంత్లో ఈ మూడు స్ప్రేలు చేసుకోవాలి. ఈ టైంలో వర్షాలకి కూల్గా ఉంటుంది కదా వెదరు, కీటకాలు ఆశించుతాయి ఎక్కువ. అట్లా
కాబట్టి మంచి లాభాలే ఉంటాయి కాబట్టి టైం టు టైం చేయాలంటారు.
టైం టు టైం మంచిగా మెయింటైన్ చేసుకోవాలి.
కొత్తగా పెట్టుకునే వారు ఏ భూమిలో పెట్టుకుంటే మంచిగా ఉంటుంది? ఏ భూమిలోనైనా పెట్టుకోవచ్చా?
మా మామిడి తోటలు రేగడి భూమిలో పెట్టచ్చు, సెవక భూమిలో పెట్టచ్చు, దుబ్బ దాంట్లో ఎన్నడైనా పెట్టచ్చు అండి. మామిడి తోటకు ఏ భూమి అయినా అనుకూలించుతుంది, ఒక సౌడు తప్ప వేరే భూమి ఏదైనా అనుకూలించుతుంది అండి.
మీరు పెట్టేటప్పుడు మొత్తం ఈ భూసార పరీక్ష అవన్నీ కింద చేయించిండ్రా? వ్యవసాయ శాఖ శాస్త్రవేత్తలకు అధికారులకు చూపించిండ్రా?
లేదండి, మా చూపించలేదండి. మాకు తెలుసు కదా, ఈ చౌక భూమిలో మామిడి చెట్లు బాగుంటాయని మాకు తెలుసు, మేము చూపించలేదు, ఎవరికి చూపించలేదు.
వంశీకృష్ణ గారు, ఎవరైనా సరే ఈ కార్యక్రమం విన్న శ్రోతలు కానీ, కొత్తగా ఎవరైనా మామిడి తోట పెట్టాలనుకునే వ్యవసాయదారులు కానీ మీకు ఫోన్ చేసే అవకాశం ఉంటుంది కాబట్టి మిమ్మల్ని సంప్రదించవలసినటువంటి నంబర్ చెప్పండి.
Nine three nine eight nine seven three five six four
మరొక్కసారి చెప్పండి.
nine three nine eight nine seven three five six four.
చాలా మంచిది వంశీకృష్ణ గారు, మీరు ఇలాగే ఈ మామిడి తోటలు నిర్వహిస్తూ మంచి లాభాలు, మంచి దిగుబడి లాభాలు సాధించాలని ఆశిస్తూ మీరు నిర్వహిస్తున్నటువంటి ఈ మామిడి తోట అనుభవాల్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు.
Okay, thank you అండి.
ఇప్పటి వరకు రైతంతరంగం కార్యక్రమంలో మామిడి తోటల నిర్వహణ గురించి manchirial జిల్లా tandoor మండలం బోయపల్లికి చెందిన వంశీకృష్ణతో ముచ్చటిన్నారు. వీరితో ముచ్చట పెట్టింది పి అశోక్. ఇది ఇయాల్టి ఇల్లు వ్యవసాయం వ్యవసాయదారుల కార్యక్రమం. రేపు రాత్రి ఏడు గంటల పదిహేను నిమిషాలకు కిసాన్ వాణి ఫోన్ ఇన్ కార్యక్రమంలో పత్తి పంట యాజమాన్యంలో సూక్ష్మ ధాతు లోపాలు నివారణ చర్యల గురించి శ్రోతలు టెలిఫోన్ ద్వారా అడిగిన ప్రశ్నలు సందేహాలకి adilabad వ్యవసాయ కళాశాల associate dean doctor Sridhar Chauhan సమాధానాలిస్తారు. రైతన్నలు ఫోన్ చేయాల్సిన నంబర్లు సున్నా ఎనిమిది ఏడు మూడు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నా ఎనిమిది ఒకటి, మరొక నంబర్ రెండు మూడు సున్నా సున్నా ఎనిమిది ఒకటి. ఈరోజు ప్రసారమైన కార్యక్రమాలను ఇప్పుడు వినలేకపోయినా లేక మళ్ళీ మళ్ళీ వినాలనుకున్నా ఆ కార్యక్రమాలను యూట్యూబ్ ఛానల్ ద్వారా వినొచ్చు. అది ఎట్లా అంటే akashvani adilabad కేంద్రం ప్రసారం చేస్తున్న అన్ని కార్యక్రమాలను శ్రోతల సౌలభ్యం కోసం యూట్యూబ్లో అందుబాటులో ఉంచుతున్నాం. వాటిని వినాలంటే akashvani యూట్యూబ్ ఛానల్లో ఎప్పుడైనా ఎక్కడి నుండైనా వినొచ్చు. యూట్యూబ్ ఛానల్ చిరునామా akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం. akashvani adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.